శారద కృష్ణప్రసాద్తో అపూర్వ ఇంటికి వచ్చిన విషయం గురించి చెప్తూ, అపూర్వతో నేను భూమిని నా ఇంటి కోడలుగా చేసుకోవాలనుకుంటున్నానని నోరు జారానండి. దాంతో ఆ భూమి నీ ఇంటి కోడలు ఎలా అవుతుందో చూస్తాను, ఎట్టి పరిస్థితుల్లోనూ అవ్వనివ్వను అంటూ నాతో ఛాలెంజ్ చేసి వెళ్ళిపోయింది అని చెప్పి అంటూ ఉంటే, ఇక శారద కంగారు చూసిన కృష్ణప్రసాద్, నువ్వేం కంగారు పడకు శారద, మన జీవితాన్ని ఆ అపూర్వ సర్వనాశనం చేసింది. ఇప్పుడు నా కొడుకు జీవితాన్ని కూడా నాశనం చేస్తానంటే నేను చూస్తూ ఊరుకోను. నువ్వేం కంగారు పడకు, నేను ఏదో ఒకటి చేస్తాను. త్వరలోనే గగన్ భూమి ఇద్దరు కూడా ఒకటవుతారు, వాళ్ళ పెళ్ళి మన చేతుల మీదుగా జరుగుతుంది అని చెప్పి అంటూ ఉంటాడు. మరోపక్క శరత్చంద్ర భూమి కోసం చాలా సీరియస్గా ఎదురు చూస్తూ ఉంటాడు. ఎప్పుడెప్పుడు భూమి ఇంటికి వస్తుందా, ఇక తనని నిలదీద్దామా అని చెప్పి శరత్చంద్ర ఎదురు చూస్తూ ఉంటే అప్పుడే కృష్ణప్రసాద్ ఇంటికి వస్తాడు. ఇక కృష్ణప్రసాద్ ఇంటికి వచ్చేసరికి అందరూ కూడా అదోలా ఉంటారు. ఇక దాంతో కృష్ణప్రసాద్ మీరాతో, ఏమైంది మీరా, ఎందుకు అందరూ అలా ఉన్నారు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు మీరా, భూమి ఉంది కదండి, భూమి గగన్ ఆఫీస్లో పిఏగా పనిచేస్తుందట. ఆ విషయం వదినకు తెలిసింది. వదిన అన్నయ్యకి చెప్పడంతో అన్నయ్య భూమి మీద కోపంతో ఊగిపోతున్నారు. భూమి ఎప్పుడెప్పుడు ఇంటికి వస్తుందా, తనని నిలదీద్దామా అని చెప్పి అన్నయ్య ఎదురు చూస్తున్నారు అని చెప్పి మీరా అంటూ ఉంటుంది. ఇక దాంతో కృష్ణప్రసాద్, అపూర్వ అప్పుడే భూమిని ఇరికించే ప్రయత్నాలు మొదలుపెట్టిందనమాట. ఎట్టి పరిస్థితుల్లోనూ భూమి గగన్ దగ్గర పనిచేస్తున్న విషయం బావగారికి తెలియకూడదు అని చెప్పి కృష్ణప్రసాద్ శరత్చంద్ర దగ్గరికి వచ్చి, బావగారు భూమి తప్పు చేసిందని మీకు ఎవరు చెప్పారు అని అంటూ ఉంటే, నా అపూర్వ చెప్పిందని శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక దాంతో కృష్ణప్రసాద్ అపూర్వ గారు చెబితే అది నిజమైపోతుందా అని చెప్పి అంటూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నావు కృష్ణప్రసాద్, నువ్వేం చెప్పాలనుకుంటున్నావో సూటిగా చెప్పు అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇదే మీతో వచ్చిన ప్రాబ్లం బావగారు, అపూర్వ గారు చెప్పారని గుడ్డిగా మీరు అన్ని విషయాలు కూడా నమ్మేస్తారు. అపూర్వ గారు నిజం చెప్తున్నారని ఏంటి గ్యారంటీ? మొన్న కూడా ఇలాగే దత్తత కార్యక్రమం ఇష్టం లేక భూమి మీద నిందలు వేసి ఇంట్లో నుండి వెళ్ళగొట్టాలని చూశారు. అటువంటిది భూమి మీద ఇప్పుడు కూడా నింద వేయరని గ్యారంటీ ఏంటి? మీరు అనుకుంటున్నట్టుగా ఈ అపూర్వ గారు అంత మంచివారేమీ కాదు. నా చెల్లెలు శోభచంద్ర తను చనిపోయే ముందు బిడ్డకి జన్మనిచ్చింది. ఆ బిడ్డ పెరిగి పెద్దయి మీ చుట్టూనే తిరుగుతున్నా మీరింకా తనను కనిపెట్టలేకపోవడానికి కారణం మరెవరో కాదు, ఈ అపూర్వనే. ఈ అపూర్వని మీరు మీ కన్న బిడ్డని చేరుకోకుండా ఉండడానికి అడ్డుపడుతుంది అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక దాంతో అపూర్వ, బావా kp చూసావా నా మీద ఎన్ని నిందలు వేయడానికి సిద్ధపడుతున్నాడు. శోభచంద్ర అక్క నేను ఇద్దరం సొంత అక్క చెల్లెళ్ళ కంటే ఎక్కువగా కలిసి ఉండేవాళ్ళం. అటువంటి శోభక్కకు పుట్టిన కూతురు ఎవరు నాకు తెలిస్తే నేను నీతో చెప్పకుండా ఉంటానా బావా? కావాలని kp మొన్న తన మీద దొంగతనం నింద పడిందని చెప్పి ఇప్పుడు నన్ను నీ దగ్గర ఇరికించాలని చూస్తున్నాడు, మన ఇద్దరికి గొడవలు పెట్టాలని చూస్తున్నాడు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. అపూర్వ, కృష్ణప్రసాద్ చెప్పినంత మాత్రాన నేను తన మాటలు నమ్మేస్తానా? నీ గురించి నాకు తెలీదా అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. నా అపూర్వ గురించి ఇంకొక్కసారి ఒక్క మాట మాట్లాడినా నేను ఊరుకోను కృష్ణప్రసాద్ అని చెప్పి శరత్చంద్ర వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఇక దాంతో కృష్ణప్రసాద్, మీరిలా ఉన్నంత వరకు మిమ్మల్ని ఎవరూ కూడా మార్చలేరు. మీరు ఈ అపూర్వ మాటలు ఇలాగే వింటూ ఉండండి, సర్వనాశనం అయిపోతారు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో ఏం కూసావంటూ శరత్చంద్ర ఒక్కసారిగా కృష్ణప్రసాద్ చెంప పగలగొడతాడు. చూడు, నా చెల్లెలి మొహం చూసి ఎన్నోసార్లు నిన్ను చంపాలన్నంత కోపం వచ్చినా సరే ఎక్కడ నా చెల్లెలు విధవరాలు అయిపోతుందోనని చెప్పి నా కోపాన్నంతా కూడా కంట్రోల్ చేసుకుని నిన్ను చంపకుండా వదిలేశాను. కానీ నువ్వు మళ్ళీ మళ్ళీ లిమిట్స్ దాటుతూనే ఉన్నావు. ఇంకొక్కసారి నా అపూర్వ గురించి ఒక్క మాట తప్పుగా మాట్లాడినా సరే చంపేస్తాను కృష్ణప్రసాద్, వెళ్ళురా నా ఇంటి నుండి బయటకు వెళ్ళు అని చెప్పి, నువ్వంతా చేతనైన వాడివైతే నీ భార్య బిడ్డల్ని నీ సొంత కాళ్ళ మీద నిలబడి పోషించుకో అని చెప్పి శరత్చంద్ర కృష్ణప్రసాద్ని ఎన్నో మాటలు అంటాడు. ఇక దాంతో కృష్ణప్రసాద్ ఎంతో బాధగా అలా ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోతాడు. ఇక అలా జరిగిందంతా కూడా తలుచుకుని శారదాని గగన్ని గుర్తు చేసుకుని, నా శారదకు అన్యాయం చేసినందుకు నాకు ఇటువంటి తగిన శాస్తి జరగాల్సిందే అని చెప్పి ఇక అలా కృష్ణప్రసాద్ రోడ్డు మీద బాధగా నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ఇకప్పుడు వెనక నుండి వస్తున్న ఒక లారీ కృష్ణప్రసాద్ని గుద్దబోతూ ఉంటుంది. ఇక దాంతో అటువైపుగా వచ్చిన శారద కృష్ణప్రసాద్ని పక్కకు లాక్కుపోతుంది. ఏమండి, ఏంటండి ఆ పరధ్యానం? రోడ్డు మీద అసలు ఏమొస్తున్నాయో కూడా చూసుకోకుండా అలా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారేంటి అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక దాంతో కృష్ణప్రసాద్, నన్ను అలాగే చావనివ్వాల్సింది శారద, బతికి మాత్రం ఎవరికి ఉపయోగం? నేను బతికున్న ఒక శవం లాంటి వాడినే శారద అని చెప్పి కృష్ణప్రసాద్ ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. ఇక దాంతో శారద, ఏంటండి ఆ మాటలు, అసలు అక్కడ ఏం జరిగిందని చెప్పి అంటూ ఉంటే కృష్ణప్రసాద్ జరిగింది మొత్తం కూడా శారదకి చెబుతూ ఉంటాడు. ఇన్ని సంవత్సరాలు ఆ ఇంట్లో నేనేదో డబ్బు కోసం ఉంటున్నానని గగన్ అనుకుంటున్నాడు, కానీ నిజానికి నేను ప్రతిరోజు కూడా ఎన్నో అవమానాలను భరిస్తూ ఆ ఇంట్లో ఉంటున్నాను అని చెప్పి కృష్ణప్రసాద్ ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. ఆ అవమానాలను తట్టుకోలేకనే నేను నీ దగ్గరికి వచ్చేసాను. కానీ నువ్వు మీరా కోసం, చెర్రీ, బిందు వాళ్ళ కోసం మళ్ళీ నన్ను ఆ ఇంటికి పంపించావు. కానీ ఆ ఇంట్లో ఉంటున్న ప్రతిరోజు కూడా నాకు అవమానాలే ఎదురవుతున్నాయి. దొంగ అనే ముద్ర వేయించుకున్నాను. ఇప్పుడు కూడా ఆ అపూర్వ నిజస్వరూపాన్ని బయటపెట్టినందుకు శరత్చంద్ర నన్ను చెంప పగలగొట్టాడు అని చెప్పి కృష్ణప్రసాద్ బాధపడిపోతూ ఉంటాడు. ఇక అలా కృష్ణప్రసాద్ బాధను చూసి శారద కూడా ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. మరోపక్క గగన్ భూమిని ఆఫీస్కి తీసుకొని వస్తాడు. ఇక ఆఫీస్కి వచ్చిన తర్వాత భూమి గగన్ క్యాబిన్లో ఉన్న తన ఫోన్ చెక్ చేసుకుంటూ ఉంటే ఇక అప్పుడు శరత్ చంద్ర దగ్గర నుండి చాలా మిస్డ్ కాల్స్ ఉండడంతో ఇదేంటి నాన్నగారు ఎన్నిసార్లు ఫోన్ చేశారు, ఏదైనా అర్జెంట్ వర్క్ అయ్యి ఉంటుందా అని చెప్పి వెంటనే శరత్ చంద్రకి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఏంటి నాన్న అన్నిసార్లు ఫోన్ చేశారు, ఏదైనా ఇంపార్టెంటా అని చెప్పి అంటూ ఉంటే, అవునమ్మా ఒక్కసారి నువ్వు అర్జెంటుగా ఇంటికి రా, నీతో చాలా ముఖ్యమైన విషయం మాట్లాడాలి అని చెప్పి శరత్ చంద్ర అంటూ ఉంటాడు. ఇక శరత్ చంద్ర గొంతులో కోపాన్ని గ్రహించిన భూమి, ఇదేంటి చూడబోతే నాన్న చాలా కోపంగా ఉన్నట్టున్నారు, అసలు ఏం జరుగుంటుంది, కొంపతీసి నేను గగన్ గారి ఆఫీస్లో పనిచేస్తున్నాను అన్న విషయం నాన్నకు కానీ తెలిసిపోయి ఉంటుందా అని చెప్పి భూమి టెన్షన్ పడుతూ ఉంటుంది. తర్వాత భూమి ఆదితో, ఆది నేను ఇందాక హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఆఫీస్కి ఎవరైనా వచ్చారా అంటే నక్షత్ర కానీ ఇంకెవరైనా కానీ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో ఒక పెద్దావిడ వచ్చారని చెప్పి ఆది అంటూ ఉంటాడు. ఆవిడ ఎలా ఉంది అని చెప్పి అంటూ ఉంటే చూడ్డానికి ఆవిడ చాలా భయంకరంగా ఉంది, విలన్ లాగా కనిపిస్తుంది. ఆవిడ మీ గురించి ఎంక్వైరీ చేశారు అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు భూమి తన ఫోన్లో ఉన్న అపూర్వ ఫోటో చూపిస్తుంది. ఈవిడేనా నా గురించి ఎంక్వైరీ చేసిందా అని చెప్పి భూమి అంటూ ఉంటే అవును మేడం ఈవిడే అని చెప్పి ఆది అంటాడు. ఇక దాంతో కొంప మునిగిపోయింది. అంటే ఈ అపూర్వ వెళ్ళి నాన్నకు జరిగింది మొత్తం చెప్పేసిందనమాట. దాంతో నాన్న అది నిజమా కాదా తెలుసుకోవడం కోసం అని చెప్పి నాకు ఫోన్ చేశారనమాట. ఇప్పుడు ఇంటికి వెళ్ళి నేను ఎలా కవర్ చేయాలి బాబోయ్, ఈ రోజుతో ఇక నాన్న నన్ను ఆ ఇంటి నుండి వెళ్ళగొట్టడం ఖాయం అని చెప్పి భూమి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక ఇంతలో గగన్ భూమిని క్యాబిన్లోకి పిలుస్తాడు. నేను ఒక మ్యాటర్ చెప్తాను రాసుకో అని చెప్పి గగన్ అంటూ ఉంటే ఇకప్పుడు భూమి, గగన్ గారు ప్లీజ్ ఈరోజు నన్ను వదిలేయండి, నేను త్వరగా ఇంటికి వెళ్ళాలి, అక్కడ నాన్నకు నేను మీ ఆఫీస్లో పనిచేస్తున్నానన్న విషయం తెలిసిపోయిందట అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్ అవునా, ఎవరు చెప్పారని అడుగుతూ ఉంటే, ఆ అపూర్వ ఉంది కదా, ఇందాక నా గురించి ఆఫీస్కి వచ్చి ఎంక్వైరీ చేసిందట. ఆదికి అసలు విషయం తెలియక మొత్తం కూడా చెప్పేశాడట. ఆ అపూర్వ వెళ్ళి నాన్నకు చెప్పింది. దాంతో నన్ను నిలదీయడానికి నాన్న ఇంటి దగ్గర రెడీగా ఉన్నాడు. ఇప్పుడు ఈ విషయం గురించి అడిగితే నేనేం చెప్పాలో ఏంటో. గగన్ గారు దయచేసి మీరు నన్ను ఎలాగైనా సరే సేవ్ చేయండి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. దాంతో గగన్, లేదు భూమి, ఇది నీ ప్రాబ్లం. నేను ఆల్రెడీ నీకు ఆ రోజు జాబ్ ఇచ్చేటప్పుడే చెప్పాను, ఏ ప్రాబ్లం వచ్చినా సరే నువ్వే చూసుకోవాలని చెప్పి. నువ్వే కోరి కోరి ఉద్యోగం కావాలని నా దగ్గరికి వచ్చావు, అలాంటప్పుడు ఈ ప్రాబ్లంని ఫేస్ చేయాల్సింది కూడా నువ్వే అని చెప్పి గగన్ భూమికి చెప్పడంతో ఇక అప్పుడు భూమి ఎంతో బాధగా ఇక అలా ఆటోలో బయలుదేరి ఇంటికి వస్తూ ఉంటుంది. భూమి ఇంటికి వచ్చేసరికి శరత్చంద్ర భూమితో, భూమి, ఈ ప్రపంచంలో నా తర్వాత నేను ఎవరినైనా నమ్మానంటే అది శోభ తర్వాత కేవలం నిన్ను మాత్రమే. నిన్ను చూసిన ప్రతిసారి కూడా నాకు నా శోభనే గుర్తుకు వస్తుంది. నా శోభకు నాకు పుట్టిన కూతురు నువ్వే అని నేను బలంగా నమ్ముతాను. అటువంటి నా కూతురు నన్ను ఎప్పటికీ మోసం చేయదని నేను అనుకుంటున్నాను. కానీ ఈరోజు అపూర్వ చెప్పిన మాటలకు నేను ఎంతగానో బాధపడ్డాను. అది నిజమో కాదో మరొకసారి నీ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నాను. నువ్వు ఆ గగన్ గారి ఆఫీస్లో పియ్యగా పనిచేస్తున్నావని అపూర్వ చెప్పింది. అపూర్వ చెప్పింది నిజమా భూమి? నిజంగానే నువ్వు ఆ గగన్ గారి ఆఫీస్లో పియ్యగా పనిచేస్తున్నావా? నువ్వు వాణ్ణి ప్రేమిస్తున్నావా అని చెప్పి శరత్ చంద్ర అడుగుతూ ఉంటాడు. దాంతో భూమి ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక చెర్రీ చాలా టెన్షన్గా, అపూర్వత్తయ్య చెప్పింది నిజమేనా? భూమి అన్నయ్య ఆఫీస్లో పియ్యగా చేస్తుందంటే ఒకవేళ నిజంగానే భూమి అన్నయ్యని ప్రేమిస్తుందా? నో, భూమి ప్రేమించేది కేవలం నన్ను మాత్రమే అని చెప్పి చెర్రీ అనుకుంటూ ఉంటాడు. ఇక భూమి ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతుంది. ఏంటి భూమి, ఏమీ మాట్లాడవేంటి, అడుగుతుంది నిన్నే అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే, నీకింకా అర్థం కాలేదా బావా? భూమి ఇంత అడుగుతున్నా ఏమీ మాట్లాడడం లేదంటే నేను చెప్పిందే నిజం. మౌనం అర్ధాంగీకారం అని అంటారు కదా, అలాగే భూమి మౌనంగా ఉండి తను అక్కడ పనిచేస్తుంది నిజమని ఒప్పుకుంటుందని చెప్పి అపూర్వ భూమిని మరింత ఇరికిస్తూ ఉంటుంది. ఇంతలో గగన్ అలా నడుచుకుంటూ లోపలికి వస్తూ ఉంటాడు. రేయ్ అక్కడే ఆగురా, అసలు నిన్నెవరు ఇప్పుడు ఇక్కడికి రమ్మని చెప్పారు, ఎందుకు నా ఇంట్లోకి వస్తున్నావని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక దాంతో కూల్ మామ, ఎందుకు ఇప్పుడు అంతలా టెన్షన్ పడిపోతున్నావు, ఏం జరిగిందని? నేను మీ కూతురి హ్యాండ్ బ్యాగ్ ఇవ్వడానికి వచ్చాను మామ అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో శరత్చంద్ర, రే మామ ఏంటిరా మామ, నన్ను పట్టుకుని నువ్వు మామ అంటున్నావేంటి, అయినా నా కూతురు హ్యాండ్ బ్యాగ్ నీ దగ్గరికి ఎలా వచ్చిందని చెప్పి అంటూ ఉంటే, ఏం లేదు మామ, ఇందాక నా కోసం భోజనం తీసుకుని వచ్చింది, అప్పుడు నా ఆఫీస్లో మర్చిపోయింది, అందుకే ఆ హ్యాండ్ బ్యాగ్ ఇవ్వడానికి వచ్చాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో అపూర్వ ఎంతగానో టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇక శరత్చంద్ర అపూర్వని పిలుస్తూ, అపూర్వ ఏంటిది, ఆ గగన్ గడ్ ఆఫీస్కి మన అమ్మాయి వెళ్ళడం ఏంటి, అది కూడా భోజనం తీసుకుని అని చెప్పి శరత్చంద్ర మండిపడుతూ ఉంటాడు. ఇక దాంతో గగన్ అపూర్వ వైపు చూస్తూ, ఏంటత్తా మామకి అసలు విషయం చెప్పలేదా, నువ్వే అంట కదా దగ్గరుండి మరీ క్యారేజ్ కట్టి పంపించింది, ఐటమ్స్ అన్నీ కూడా అదిరిపోయాయి అనుకో, కొంచెం కూడా మిగిల్చకుండా మొత్తం నేనే తినేశాను అని చెప్పి, అవును మామ నీకు ఇప్పటి వరకు ఈ విషయం తెలియదు కదా, అపూర్వత ఈ మధ్య నక్షత్రాన్ని పెళ్లి చేసుకోమని నన్ను బతిమలాడడానికి మా ఆఫీస్కి వచ్చారు, అలాగే మా అమ్మను కూడా వదిన గారు అంటూ ఎంతో ఆప్యాయంగా పిలుస్తూ పెళ్లి విషయం మాట్లాడారట అని చెప్పి అంటూ ఉంటే శారద, రే కలగాని కన్నావా, నా అపూర్వ నీ ఆఫీస్కి వచ్చి నక్షత్రాన్ని పెళ్లి చేసుకోమని నిన్ను బతిమలాడడం ఏంటి అని చెప్పి అంటూ ఉంటాడు. నేను చెప్పేది నిజం మామ అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. రే నువ్వు ముందు మర్యాదగా అలా పిలవడం మానేసి, నీకు అసలు అలా పిలిచే అర్హతే లేదు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. హలో మిస్టర్ శరత్చంద్ర, ఇలా పిలవాలని నాకు కూడా అస్సలు లేదు. నాకు పిల్లనిచ్చే మామ అంటే ఒక రేంజ్లో ఉండాలి, నీకు కూడా ఆ అర్హత లేదు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. నేను చెప్పేది నిజం. ఈ అపూర్వ నక్షత్ర ఇద్దరు కలిసి మా ఆఫీస్కి వచ్చి కాళ్ళు పట్టుకుని మరీ నన్ను బతిమలాడారు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అంత అవసరం నా కూతురుకు కానీ అపూర్వకు కానీ లేదు, నువ్వు అబద్ధం ఆడుతున్నావు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. మిస్టర్ శరత్చంద్ర, నిన్ను నమ్మించాల్సిన అవసరం నాకు లేదు. నువ్వు నమ్మితే నమ్ము, లేకపోతే లేదు. కానీ నేను చెప్పిందే నిజం. నీ కూతురు నన్ను ప్రేమిస్తుంది. నా కోసం బిల్డింగ్ మీద నుండి కూడా దూకడానికి సిద్ధపడింది. ఆ రోజు ఈ అపూర్వ ఈ విషయం నీకు తెలిస్తే వాళ్ళిద్దరిని చంపేస్తావని నా కాళ్ళ వేళ్ళ పడి బతిమలాడితే జాలితో నేను ఈ విషయం నీకు చెప్పకుండా వాళ్ళని వదిలేశాను. కానీ వీళ్ళు అంతటితో ఆగకుండా మళ్ళీ మళ్ళీ నా చుట్టూ తిరుగుతూ నన్ను ఇరిటేట్ చేస్తూనే ఉన్నారు. అందుకే ఇప్పుడు నువ్వైనా వాళ్ళని కంట్రోల్లో పెడతావని ఈ విషయం నీకు చెప్తున్నాను అని గగన్ అంటూ ఉంటాడు. ఏం అపూర్వ, వాడు అంతలా చెప్తూ ఉంటే నువ్వు మాట్లాడవేంటి? వాడు చెప్పేది నిజమా? మన అమ్మాయి నక్షత్ర వాడిని ప్రేమిస్తుందా అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే, అంటే బాబా అది నీకు ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. దాంతో గోరింటాకు సుజాత అపూర్వని ఇరికిస్తూ, అవును అల్లుడు గారు, మన అమ్మాయి నక్షత్ర నిజంగానే వాడిని ప్రేమిస్తుంది. వాడితో పెళ్లి జరిపించకపోతే చచ్చిపోతాననేసరికి పాపం నా కూతురు అపూర్వకి ఏం చేయాలో తెలియక వెళ్ళి శారదను గగన్ని బతిమలాడింది. ఇందులో నా కూతురు తప్పేమీ లేదు అల్లుడు గారు, దయచేసి దాన్ని ఏమనకండి అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. ఇక అలా గోరింటాకు సుజాత అపూర్వని అడ్డంగా ఇరికించేయడంతో శరత్చంద్ర అపూర్వ చెంప పగలగొట్టి, ఇంట్లో ఇంత జరుగుతుంటే ఏం చేస్తున్నావు అపూర్వ? నువ్వు గగన్ గడ ఆఫీస్కి వెళ్ళి వాణ్ణి పెళ్ళికి ఒప్పుకోమని బతిమలాడిందే కాకుండా ఏ పాపం ఎరుగని భూమిని ఇరికించాలని చూస్తావా? ఛా, నీ గురించి ఎవరు ఎన్ని చెప్పినా నేను నిన్ను గుడ్డిగా నమ్ముతూ వెనకేసుకుంటూ వచ్చాను. అటువంటిది నువ్వు నన్ను ఇంత దారుణంగా మోసం చేస్తావా అపూర్వ? నీ మొహం చూడాలంటేనే నాకు అసహ్యంగా ఉంది అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే, బావా ఒక్కసారి నేను చెప్పేది విను బావా, నేను నక్షత్ర ఆ గగన్గడ ఆఫీస్కి వెళ్ళింది నిజమే, కానీ ఈ భూమి కూడా వాడిని ప్రేమిస్తుందన్నది అంతే నిజం బావా. నిజంగానే ఈ భూమి వాడి దగ్గర పనిచేస్తుంది. నువ్వు నన్ను కొట్టినా పర్వాలేదు, కానీ నా మాట నమ్ము బావా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, అపూర్వ ఇప్పటికే నాలో సహనాన్ని చాలా కోల్పోయేలాగా చేశావు, ఇంకా ఇంకా నా సహనాన్ని పరీక్షించకు. ఇంకొక్కసారి నువ్వు కానీ నక్షత్ర కానీ ఆ గగన్ గాడి టాపిక్ తీసుకొచ్చారంటే మిమ్మల్ని ఇంట్లో నుండి బయటకు గెంటేస్తాను, జాగ్రత్త అంటూ శరత్చంద్ర అపూర్వ వాళ్ళకు స్ట్రాంగ్గా వార్నింగ్ ఇస్తాడు. ఇక గగన్ నేను వచ్చిన పని పూర్తయిపోయింది అంటూ, ఇదిగో అత్త నీ కూతురు హ్యాండ్ బ్యాగ్ అంటూ నక్షత్ర హ్యాండ్ బ్యాగ్ని అపూర్వ చేతిలో పెట్టేసి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక గగన్ తనని కాపాడడంతో భూమి అలా ప్రేమగా గగన్ వైపు చూస్తూ ఉంటే గగన్ కూడా అలా వెళ్ళిపోతూ వెనక్కి తిరిగి భూమి వైపు చూస్తూ ఇక అలా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. మొత్తానికి ఆ విధంగా గగన్ అయితే ఆఖరి నిమిషంలో వచ్చి భూమిని సేవ్ చేస్తాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.